రాష్ట్రంలో మారింది పాలకులు కానీ పాలకులు కాదు అని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు వివేకానందరెడ్డి పేర్కొన్నారు. సోమవారం వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో కాంగ్రెస్ గ్యారంటీల గారడి ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలపై బీజేపీ పార్టీ పిలుపు మేరకు మేనిఫెస్టో విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాలనలో సంవత్సరం పూర్తి చేసుకున్న ప్రభుత్వం వికారాబాద్ నియోజకవర్గం మాత్రం ఏం చేయలేకపోయిందన్నారు. రోడ్లు బాగు కాలేదని, రైల్వే ట్రాక్ల వద్ద సమస్యలు తీరలేదన్నారు. ప్రభుత్వం ఆరు గ్యారంటీలతో అధికారంలో వచ్చి ఇప్పుడు మాట మారుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా జిల్లా అధ్యక్షురాలు శిరీష, నాయకులు పాండు, రాజశేఖర్, శ్రీధర్ రెడ్డి, బసవరాజ్ తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. అరవై ఆరు హామీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, అరవై ఆరు హామీలను వెంటనే. భారత్ మాతా కీ, భారతీయ జనతా పార్టీ. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్నా కూడా ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి మన రాష్ట్రంలో కనిపిస్తుంది. రోడ్లు రోడ్లు ఎక్కడా లేనంత ఆ, దీన పరిస్థితిలో మన వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. నిన్న నిన్న మొన్న రెండు రెండు రోజులుగా మూడు రెండు మూడు రోజులుగా కంటిన్యూస్గా యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఆలూరు దగ్గర అయితే పెద్ద యాక్సిడెంట్. ఐదేళ్ల క్రితం సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసిన నా ఫోర్ వే లైన్ను గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మన ముఖ్యమంత్రి మన జిల్లా వాడు ఏదో చేస్తాడని అనుకున్నాం, కానీ ఆయన కూడా మన జిల్లాను పట్టించుకోవడం కానీ, రోడ్లు ఫోర్ లైన్లు పట్టించుకోకపోవడం కానీ చాలా అసలు ఆ- ఆ విషయం తలుచుకుంటేనే బా- బాధ అనిపిస్తుంది. గత ప్రభుత్వం ఏమో కేసీఆర్ వాళ్ళు సిద్దిపేట, సిరిసిల్ల లాంటి మొత్తం వాటిని డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళకేం స్వలాభం అనే చూసుకుంటున్నారు తప్పిస్తే ప్రజలకు ఏం చేద్దామనే ఆలోచన ఏ రోజు కనిపిస్తలేదు. హైడ్రా పేరుతో భూముల్ని దండుకోవడము, ప్రజల్ని సతాయించడం తప్పిస్తే ఒక్కటి కూడా చిత్తశుద్ధితో పనిచేయట్లేదు. అంతేకాకుండా మహిళలకు ఇచ్చిన హామీలు, ఆ, యువతకి స్కూటీలు అన్నారు, ఇప్పటి వరకు లేవు. కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం అన్నారు, ఇప్పటి వరకు ఒక్క ఒక్క తులం కూడా ఒక మహిళకు అందిన దాఖలాలు లేవు. అంతేకాకుండా గృహజ్యోతి కింద వచ్చే గ్యాస్ ఐదు వందలకు గ్యాస్ ఇప్పటి వరకు రాలేదు. తర్వాత మహిళలకు ఇచ్చే పెన్షన్లు లేవు. ఒకటి కాదు, ఇచ్చిన హామీలన్నీ పేపర్ల వరకే పరిమితమైనవి తప్పిస్తే ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమల్లోకి రాలేదు. ఇదంతా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ప్రజల్లో కూడా చైతన్యం వచ్చేసింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. లేదంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈ భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఛార్జ్ షీట్ విడుదల చేసినాము. ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ వైఫల్యాలు తెలుస్తున్నాయి, ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో తెలుస్తుంది. ముందు రాబోయే ఎన్నికల్లో ఆ ప్రభుత్వానికి ఎలాంటి సపోర్ట్ దొరకదు. హండ్రెడ్ పర్సెంట్ గా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే ముందు ముందు రాబోతుంది. ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తున్నారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చింది.
ఈరోజు డిసెంబర్ తొమ్మిది. ఈరోజు అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఒక సంవత్సరం కింద హైదరాబాద్లో భారీ బహిరంగ సభ పెట్టి రేవంత్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం చేసి ఈ ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి ఖచ్చితంగా అమలు చేస్తాము, ప్రభుత్వం వచ్చిన తొమ్మిది వంద రోజుల్లో మొత్తం ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ స్పష్టంగా వారు మేనిఫెస్టోలో ఏవైతే చెప్పారో, ప్రమాణ స్వీకార సభలో ఏవైతే చెప్పారో అవే వాటిని ఒక ఛార్జ్షీట్ రూపంలో ముద్రించి ప్రజలందరూ కూడా వీటిని ఒక్కసారి అక్షర రూపంలో మేము ముందుకు తెస్తున్నాము. ప్రభుత్వం చెప్పిన మాటలు ఏంటి, ఈరోజు అమలు చేస్తున్న విధానం ఏంటి, ఒక్కసారి మీరు గమనించాలి. రైతులకి అంతకుముందు ఏదైతే కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం పదివేలు రైతు బంధు వేస్తున్నో దాన్ని ఐదు వేలు పెంచి పదిహేను వేలు వేస్తామని చెప్పారు. ఇప్పటివరకు అది అమలు కాలేదు. తర్వాత రైతు కూలీలకు పన్నెండు వేలు భృతి ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఏ కూలీలకు కూడా అది అందట్లేదు. అదేవిధంగా రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. దాదాపు ప్రతి విలేజ్లో కూడా రుణమాఫీ కానీ రైతులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు విలేజ్లకు వెళ్తే ఫస్ట్ మొట్టమొదటిసారిగా వాళ్ళు ఏ పార్టీ అని చూడట్లేదు. వీళ్ళు కాంగ్రెస్ వల్ల, బీజేపీ వల్ల, టీఆర్ఎస్ చూడట్లేదు. ఎవరు పోతే వాళ్ళని పట్టుకొని అవసరమైతే తిడుతున్నారు, ఇంకా కొట్టడానికి కూడా రెడీ అవుతున్నారు. అంటే ప్రజల్లో ఎంత ఆవేశం ఉంది, ఎవరు ప్రామిస్ చేస్తారని చూడకుండా ఈరోజు అన్ని రాజకీయ పక్షాలను కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారంటే ప్రజలు ఎంతగా వాళ్ళు మానసికంగా వ్యధ చెందుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఆడబిడ్డలకి ఇంట్లో సంబంధం లేకుండా అత్తకి ఆల్రెడీ పింఛను వస్తుందంటే లేదు, అత్తకి పింఛను వచ్చినా నేను కోడలికి ఇస్తాను, కూతురికి ఇస్తానని చెప్పి ప్రతి ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందల రూపాయలు పింఛను ఇస్తా అని చెప్పి మహాలక్ష్మి పథకం కింద చెప్పారు. అది కూడా ఇంతవరకు ఇంప్లిమెంట్ కావట్లేదు. రకరకాలుగా ఎన్నో మోసాలు చేశారు ఈరోజు. సో ఈ ఒక్కసారి ప్రజలు గమనించాలి, మేము ఏది మాట్లాడట్లేదు. ఒక ఛార్జ్ షీట్ రూపంలో అంత ప్రభుత్వం ఏం చెప్పింది, ఈరోజు సంవత్సరాన్ని పూర్తి చేసుకుంది డిసెంబర్ తొమ్మిది. ఇప్పటివరకు ప్రభుత్వం ఏ విధంగా ఫెయిల్ అయింది, ఏ విధంగా తన కార్యాచరణలో పూర్తిగా విఫలమైందనే దాన్ని మేము ఛార్జ్ షీట్ రూపంలో తెస్తున్నాము. ప్రజలు ఇది గమనించి ప్రభుత్వం పట్ల ప్రజలు ఏ విధంగా స్పందించాలో, ప్రభుత్వాన్ని ఏ రకంగా ప్రశ్నించాలో ఆ రకంగా ముందుకు వచ్చి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ ఏదైతే ప్రజల్లోకి కార్యక్రమం తీసుకెళ్తుందో దీన్ని సపోర్ట్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ గత వారం ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మేము ఈరోజు వికారాబాద్ అసెంబ్లీ తరఫున వికారాబాద్ ప్రజలు ప్రశ్నిస్తారని ప్రశ్నిస్తున్నారని వికారాబాద్ ప్రజల పక్షాన మేము ఛార్జ్షీట్ విడుదల చేయడం జరుగుతుంది. ఈ పార్టీ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఏడాది కాలం పూర్తి చేసుకున్నది. భారతీయ జనతా పార్టీ కూడా ఏనాడు కూడా ఈ పాలన ప్రశ్నించకుండా ఏడాది సమయం వరకు టైం ఇవ్వడం జరిగింది. ఏడాది పూర్తయినాక ఇక్కడ వికారాబాద్లో ఎక్కడ పనులు అక్కడ ఒక్క మున్సిపల్లో ఒక్క పని కూడా జరగలేదు ఇప్పటివరకు ఏడాదిలో. వికారాబాద్ అసెంబ్లీలో కూడా ఎక్కడ కూడా ఎక్కడ చేసిన గొంగడ అక్కడనే ఉంది. వీళ్ళు పండుగలు చేసుకుంటున్నారు. ఈ పండుగలు చేసుకుంటే ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, ఏ లెక్కలో వీళ్ళు పండుగలు చేసుకుంటున్నారు, ఏం పనులు చేశారని పండుగలు చేసుకుంటున్నారు. మోడీ గారు ఇస్తున్నటువంటి డబ్బులు గత నెల రోజుల కిందట జరిగినటువంటి దిశ మీటింగ్లో మా ఎంపీ గారు అడగడం జరిగింది మున్సిపల్ కమిషనర్, మున్సిపల్కు ఎటు నుంచి ఆదాయం వస్తున్నది, ఏం ఆదాయం వస్తున్నది అడిగితే మున్సిపల్ కమిషనరు అమృత్ స్కీమ్లో భాగంగా డబ్బులు వస్తున్నాయి, ప్రజలు కడుతున్న ట్యాక్స్ వస్తుంది, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద డబ్బులు వస్తున్నాయి అని చెప్పిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఒక్క డబ్బులు రాలేదని చెప్పి, ఒక్క డబ్బు కూడా మున్సిపల్కు రావడం లేదని చెప్పి కమిషనర్ గారే సొంతంగా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి ఆలోచిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ నియోజకవర్గానికి జరిగింది ఒరిగింది ఏమీ లేదు. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఒక్క పని కూడా బంటారం కోట్పల్లి రోడ్లు చూస్తే చాలా దయనీయమైన పరిస్థితులు ఉన్నాయి. వికారాబాద్ మున్సిపల్ రోడ్లన్నీ గుంతలమయమైనాయి. ఎక్కడ చూసినా కుక్కల గుంపులు చిన్నపిల్లల మీద దాడులు చేస్తూ ఉన్నాయి. రైల్వే బ్రిడ్జ్లు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పాలకులకు సోయి లేదు, వాటిని ముందుకు తీసుకుపోయేది. అక్కడ హైవే శాంక్షన్ అయింది, మనగూడ వరకు ఫోర్ లేన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇక్కడ విపరీతంగా కూరగాయలు వండే మన వికారాబాద్ ప్రాంతాన్ని హార్టికల్చర్ హబ్గా చేయ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవన్నీ డిమాండ్లతో ఈరోజు వికారాబాద్ అసెంబ్లీ తరఫున ఛార్జ్షీట్ విడుదల చేయడం జరిగింది. ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆరు హామీలు, అరవై ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై మోసాలు అనేటువంటి విషయాలు మనం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి చేరడం కోసం, ప్రతి ఒక్కరికి చేరడం కోసం రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమం ఛార్జ్ షీట్ రెడీ చేయడం అనేది. ఛార్జ్ షీట్ అంటే మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతున్నాయో పూర్తి చేయలేరు కాబట్టి మీరు నేరస్తులుగా బోన్లు నిలబడాల్సిన అవసరం ఉంది. ప్రజా కోర్టు లోపల కాంగ్రెస్ పార్టీని దోషిగా నిలబెట్టి ప్రజల ద్వారా తీర్పు ద్వారా వాళ్ళను కాంగ్రెస్ యొక్క తప్పులను ఎండగట్టి వారికి అధికారాన్ని దూరం చేసి మళ్ళీ వాళ్ళను ఓడించేందుకు అవసరమైనటువంటి ప్రణాళిక రచించడం కోసం వాళ్ళ మీద ఛార్జ్షీట్ వేయడం జరిగింది. అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం లోపల మారింది కేవలం పార్టీలు తప్ప కేవలం వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు సేమ్ అదే రకంగా ఉన్నాయి. అంతకుముందు కేసీఆర్ ఏదైతే పాలసీలు చేసిండో అవే పాలసీలు వీళ్ళు కూడా అమలు చేస్తున్నారు. ఎందుకంటే రైతుల విషయంలో కానివ్వండి, యువత విషయంలో కానివ్వండి, అదే విద్యుత్ విషయం లోపల ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా పూర్తి చేయలేరు. కాబట్టి మీరు మీరు చేసిన తప్పులు ఇవి అని చెప్పి ప్రజలకు తెలియడం కోసం ఈ భారతీయ జనతా పార్టీ వారి నేరారోపణ చేస్తూ వారి ఛార్జ్షీట్ విడుదల చేయడం జరుగుతుంది. ఈ ఛార్జ్షీట్ ఆధారంగా ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను గమనించి భవిష్యత్తులో వచ్చేటువంటి ప్రతి ఎన్నికల లోపల కూడా మీరు ఈ నేరం చేసిరు కాబట్టి మీకు ఈ శిక్ష తప్పదు అని చెప్పి వాళ్ళను ఓటమికి దగ్గర తేవాల్సిన కోరిక అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా ప్రజలకు వినతి వినతి చేసుకుంటూ అదే రకంగా కాంగ్రెస్ పార్టీ మీద మేము ఛార్జ్షీట్ విడుదల చేయడం జరుగుతుంది. వికారాబాద్లో కూడా చాలా విషయాలు ఉన్నాయి. మనం ఇక్కడ నిలబడినటువంటి ఎన్టీఆర్ చౌరస్తా అనేది చాలా ప్రమాదాలకు నిలయమైనటువంటి చౌరస్తా. దీని విషయం లోపల కాంగ్రెస్ పార్టీ నిరీక్ష అధికారంలోకి వచ్చినాక ముందు కూడా రాకముందు కూడా మేము కలెక్టర్లకు, ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చౌరస్తాను పూర్తి స్థాయిలో వినియోగం రావాలంటే ఈ డివైడర్ను యువతల నుంచి కూడా రోడ్డు తీసుకురావాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. ఇటు అదే అదే అదేవిధంగా వికారాబాద్కు నాలుగు రకాలైనటువంటి బ్రిడ్జులు ఉన్నాయి. ఆ బ్రిడ్జ్లను ఎక్కడ కూడా ఒక్క బ్రిడ్జ్ కూడా నిర్మించకుండా అటు రామయ్యగూడ దగ్గర, ఇటు కొంపల్లి దగ్గర, ఇటు అనంతగిరి రూట్లో కానీ ఏ ఒక్క కూడా రైల్వే బ్రిడ్జ్ కూడా నిర్మించడానికి ప్రయత్నం చేయకపోవడం అనేది మన దురదృష్టకరం. రవాణా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. అదే రకంగా వికారాబాద్ లోపల జిల్లా ఆసుపత్రి నిర్మాణం చేస్తున్నారు. ఆ జిల్లా ఆసుపత్రి నిర్మాణం చేసినా కూడా అది పూర్తి స్థాయిలో అమల్లోకి రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జ్ ఏర్పాటు అయితే తప్పిస్తే అక్కడికి పోయేటువంటి రోగులకు ఉపయోగం ఉండదు. ఎందుకంటే జిల్లా ఆసుపత్రికి పోవాలంటే రైల్వే బ్రిడ్జ్ అడ్డం వస్తుంది. రైల్వే ట్రైన్ వచ్చిందంటే గేటు పట్టుకున్నప్పుడు అటువైపు ఎవరు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ ఆసుపత్రి నిర్మాణం చేసినా కూడా ఇక్కడ అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగంలోకి రాదు. కాబట్టి ఆ వెంటనే రైల్వే బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా పూనుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలపైన భారతీయ జనతా పార్టీ ఛార్జ్ షీట్ను ప్రజల ముందు ఉంచుతున్నాం. ఈ ఛార్జ్ షీట్ ఆధారంగా భవిష్యత్తు లోపల ప్రజలే నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాల్సిందిగా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై ఈ ఒక వాగ్దానాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మభ్యపెట్టి పరిపాలన చేస్తున్నారు. ఈ పరిపాలనను భారతీయ జనతా పార్టీ మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పేసి అన్ని నియోజకవర్గాలలో వికారాబాద్ జిల్లాలో ఇప్పటికీ మన వికారాబాదు, తాండూరు, పరిగి నియోజకవర్గాల్లో కూడా బైక్ ర్యాలీలు, బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేసి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ యొక్క వాగ్దానాలను మరి ప్రభుత్వం వెంటనే అమలు చేయవలసి ఉంది. మరి ఎలా పేద ప్రజలైనటువంటి అనేక మంది మరి ఏదో ఉద్ధరిస్తారు. గత ప్రభుత్వము టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మిగులు బడ్జెట్ ఉన్న బడ్జెట్ ఉన్నటువంటి ప్రభుత్వము ఇలా అప్పుల పాలు చేసి మరి గద్దె దించారు ప్రజలంతా కలిసి. ఇలా కాంగ్రెస్ పార్టీని కూడా సంవత్సరం కాలం అయినప్పటికీ కూడా మరి ఒక గెలిచిన వెంటనే, అధికారంలోకి వచ్చిన వెంటనే మేము మరి వృద్ధులకు రెండు వేలు ఉన్నాయి, నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తామన్నారు, రెండు లక్షలను మరి వెంటనే మాఫీ చేస్తామన్నారు. మరి రైతులకు ఎలా మరి రైతు పండుగలు చేసుకుంటున్నారు మరి రాష్ట్రంలో. మరి ఏమి కారణం పెట్టి ఎలా రైతు పండుగలు చేస్తుందో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. దీని అన్నింటి కూడా ఎండగట్టడానికి మరి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో, రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్లో మరి సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, జడ్పీటీసీలు ఇవన్నీ కూడా ప్రజలు ఈ రెండు ప్రభుత్వాలను చూసినాము, మేము విసిగి వేసారినాము. మేము వెంటనే మరి భారతీయ జనతా పార్టీ అధికారానికి తీసుకురావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఇలా గ్రామీణ ప్రాంతాల్లో కోరడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ప్రజల వద్దకు మేము వెళ్ళి అందరూ కూడా ఈ యొక్క కాంగ్రెస్ యొక్క ప్రభుత్వాన్ని ఎండగట్టాలని చెప్పేసి మరి గ్రామ గ్రామాన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరి మోడీ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు అందిస్తున్నాం. మోడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇలా డబ్బులు మరి ఎలా ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది. ఒకసారి ఆలోచన చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.